నమస్కారం. ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. ప్రభుత్వాలు, స్థానిక అధికారులు, అలాగే మతపరమైన సంస్థలు అంటే చర్చీలు, ఆలయాలు, మసీదులు వంటివి కలిసి పనిచేస్తే సమాజంలో ఎలాంటి మార్పులు వస్తాయి అనే అంశంపై బ్రిటన్లో దీనికి సంబంధించిన ఒక అద్భుతమైన పథకానికి శ్రీకారం చుట్టింది. దాని పేరు ఫెయిత్ కోవెనెంట్. ఇది 10 ఏళ్ల క్రితం ప్రారంభమైంది. 10 ఏళ్ల తర్వాత దీనిని సమీక్షిస్తే చాలా మంచి ఫలితాలు వచ్చాయని విశ్లేషించారు. దీని ప్రాముఖ్యత ఎప్పుడు బయటపడిందంటే, కోవిడ్ మహమ్మారి సమయంలో ప్రజలు ఇళ్లకే పరిమితం అయినప్పుడు చాలామందికి ఆహారం దొరకలేదు. ఆ సమయంలో చర్చీల ఆధ్వర్యంలో నడిచే ఫుడ్ బ్యాంకులు లక్షలాది మందికి ఆహారాన్ని అందించాయి. మతపరమైన సంస్థల వద్ద అంకిత భావంతో పనిచేసే స్వచ్ఛంద కార్యకర్తలు, మంచి భవనాలు, ప్రజలతో అనుబంధం. మత సంస్థలకు ప్రజలతో చాలా లోతైన సంబంధం ఉంటుంది. ప్రభుత్వం చేరుకోలేని కమ్యూనిటీల దగ్గరకు కూడా అవి సులభంగా వెళ్ళగలవు. మత సంస్థలు కేవలం సామాజిక సేవలు చేయడం మాత్రమే కాదు, వారి విశ్వాసమే ప్రజలను సేవ చేయడానికి ప్రేరేపిస్తుంది. ఈ విశ్వాసమే వారికి శక్తినిచ్చి, స్ఫూర్తినిచ్చి సమాజానికి మంచి చేసేలా చేస్తుంది. మతం కేవలం వ్యక్తిగత విశ్వాసం మాత్రమే కాదు, అది సమాజంలో ఒక శక్తివంతమైన సామాజిక మార్పుకు సాధనంగా కూడా ఉపయోగపడుతుంది. ప్రభుత్వాలు, మత సంస్థలు పరస్పరం గౌరవించుకుంటూ సహకరించుకుంటే మన సమాజం మరింత మెరుగుపడుతుందని ఈ ఫెయిత్ కోవెనెంట్ మనకు చూపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.